వాళ్ళు ఇచ్చిన మహాలక్ష్మి పథకానికి దాదాపు 60,000 కోట్ల రూపాయలు కావాలి. 2,500 రూపాయలు మహిళల అకౌంట్ లో వేస్తున్నారు, 15,000 రూపాయలు రైతుల అకౌంట్ లో వేస్తున్నారు. రెండుకే సిలిండర్ ఇస్తున్నారు. ఇవన్నీ ఏదేమైనా మరి ఈ హామీలన్నీ తీర్చడానికి 5 లక్షల కోట్ల బడ్జెట్ కావాలి. మీరు ఏ హామీ ఇచ్చారో దానికి ఎంత బడ్జెట్ కేటాయిస్తారో మీరు బడ్జెట్ దానిలో పొందుపరచకపోవడమే పెద్ద మోసం.
ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ గ్యారంటీ వస్తుంది. ఈ మంత్ లాస్ట్ వీక్ వస్తుందా, మార్చ్ ఫస్ట్ వీక్ వస్తుందా, వచ్చి గ్యారంటీ అది తెలుసు కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ ఎన్నికల కోడ్తోని మళ్ళీ తప్పించుకొని మళ్ళీ పార్లమెంట్ లో ఓట్లు వేయించుకొని ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి 100 రోజులలో మేము హామీ నెరవేర్చలేకపోతున్నామని చెప్పి నమ్మించి మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంటే బీఆర్ఎస్ పార్టీ వారికి సహకరిస్తున్నది. బీఆర్ఎస్ పార్టీ హౌస్ లో క్వశ్చన్ చేస్తలేదు, ప్రశ్నిస్తలేదు. ఎలక్షన్ కోడ్ వస్తుంది, మీరు 100 రోజుల్లో ఇస్తాన హామీలు ఏమైనాయి, 53,000 కోట్ల రూపాయలు ఇచ్చిన హామీలకు సరిపోవు అని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తలేదు. వాళ్ళు వీళ్ళ మీద ఆరోపణ చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళ మీద వేరే ఆరోపణ చేస్తున్నారు తప్ప ఇవాళ ఏంటంటే వీళ్ళిద్దరు బాధ ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలందరూ వన్ సైడ్ ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాలి. ఇక్కడ పూర్తి స్థానాలు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. కానీ భారతీయ జనతా పార్టీని నిలువరించడానికి రెండు పార్టీలు కలిసి ఆడుతున్న డ్రామా. మన కొత్త సర్వే బీఆర్ఎస్ బీజేపీ కలిసి 400 సీట్లు మాకు వస్తాయని సర్వే రిపోర్ట్ చెప్తున్నాయి. 400 సీట్లు మాకు వచ్చినాక ఈ తూట్ పాలిష్ పార్టీతో మాకేం సంబంధమే? బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో మూడో ప్లేస్ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఒక నా మీద ప్రెస్ మీట్ కర్మాల స్వయం ప్రకటిత మేధావి. నేడు ఊర్లల్లా ఏ గ్రామానికి ఎన్ని నిధులు చెప్తున్నాం తప్ప మేము విషయం చెప్పుకోదేంది? నువ్వు చెప్పుకో, నువ్వు పోస్టర్లు వేసుకో, మెడలో బోర్డు వేసుకొని తిరుగు. ఎవరొద్దా నేను ఉపాధి హామీ పర్సెంట్ దేశం మొత్తం ఇచ్చి మరి ఎందుకేలే? నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా మంది ఉపాధి హామీ పథకం కింద పనిచేసేటువంటి మహిళలు, సార్ 3 నెలలే సార్ మా పైసలు ఇస్తలేరు, ఏమంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తలేటని బదనాయిస్తారు. మరి 14th 15th finance పైసలు ఇచ్చినాం మేము. దేనికోసం ఇచ్చినాం? రోడ్ల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ఇచ్చినాం. మరి స్వయం ప్రకటిత మేధావి ఎప్పుడన్నా కేసీఆర్ దగ్గరకు పోయి, సార్ 14th finance 15th finance పైసలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఈ జీతాలు చూడండి సార్, ఈ ట్రాక్టర్లు ఎందుకు కొనరు సార్, ఈ కరెంటు బిల్ ఎందుకు పెట్టారు? ఈయనకేమనంటే బండి సంజయ్ అజయ్ రావు కల్వకుంట్ల తెలుసా మీకు? కల్వకుంట్ల అజయ్ రావు కేసీఆర్ కూడా టికెట్ ఇవ్వకుంటే కొడుకు పేరు మార్చుకుని ఎన్టీఆర్ దగ్గరకు పోయి, సార్ నా పేరు కల్వకుంట్ల తారక రామారావు నీ పేరు ఉంటా సార్ అన్న టికెట్ ఇచ్చిన ఆయన. కొడుకు పేరే మార్చిండు ఆ టికెట్ కోసం. అంత పెద్ద మేధావులే వీళ్ళు. వీడికి వచ్చి సిరిసిల్ల వచ్చి చోటు మారుతాడు. ఇవాళ నేను కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు గెలిచిన తర్వాత కోవిడ్ అప్పుడు ఈ కేసీఆర్ కుటుంబం ఇంట్లో ఇవాళ సిరిసిల్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది దాదాపు 1400 కోట్లు. 1400 కోట్లు 50 రోజులు 1600 కిలోమీటర్ పాదయాత్ర చేస్తున్నాను నేను.
రైతు యాత్ర చేస్తున్నా, నిరుద్యోగ యాత్ర చేస్తున్నా. ఏ రోజు ఈ కేసీఆర్ కుటుంబం లెక్క, స్వయం ప్రకటిత మేధావి లెక్క ఏసులకు గ్లామర్ పెంచుకోవడానికి నేను రెస్ట్ తీసుకోలే. 24 గంటలు తిరిగినా, నేను ప్రజలు తిరిగినా. నా కోటేసి గెలిపించిన కరీంనగర్ ప్రజల యొక్క ఓటు విలువ కాపాడే విధంగా నా కోటేసిన వాళ్ళ గల్లెత్తుకొని ఎస్ బండి సంజయ్కి ఓటేసినాం మేము అని గల్లా వేసుకొని తిరిగే విధంగా ఇవాళ తెలంగాణ మొత్తం తిరిగినాం. ఇలా మేము కొట్లాడినాం. మేము కొట్లాడితే ఇలా దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ మెడల్ వంచింది మేమన్నా. ఇలా నా మీద 100 కేసులు, ఇలా నా మీద ఆరోపణలు చేసే వ్యక్తులు ఎన్ని కేసులు వాళ్ళ మీద? ఎస్ టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయితే నేను కొట్లాడితే నా మీద దొంగ కేసు పెట్టి నన్ను 4 రోజుల పాటు జైలుకి పంపింది కేసీఆర్ ప్రభుత్వం. 317 జీవో వ్యతిరేకంగా కొట్లాడితే నన్ను జైలుకి పంపింది కేసీఆర్ ప్రభుత్వం. కొనుగోలు సెంటర్లు పోతే నన్ను దాడి చేయించి జైలుకి పంపింది కేసీఆర్ ప్రభుత్వం. మహిళల మీద అత్యాచారాలకు వ్యతిరేకంగా కొట్లాడితే కేసీఆర్ మా మీద కేసులు పెట్టిండు. వాళ్ళ 100 కేసులు పెట్టిన మీద వాళ్ళ. తెలంగాణలో దేశంలో ఏ ఎంపీ మీద 100 కేసులు లేవన్నా, ఏ ఎంపీ 2 సార్లు జైలుకు పోలే. వాళ్ళ కరీంనగర్ ఎంపీలు నన్ను జైలుకు పోయినా 100 కేసులు నా మీద ఉన్నాయి. ఏం చేసినంటే ఇలా ప్రజల కోసం కొట్లాడినా, ప్రజలు దానికోసమే ఓట్లేసి గెలిపించారు నన్ను. కొట్లాడమనే గెలిపించారు ప్రజలు. ఇలా సిరిసిల్ల జిల్లాకు, రాజన్న సిరిసిల్ల జిల్లాకు 1408 కోట్ల రూపాయలు ఇచ్చినాం. 1408 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం సిరిసిల్లకు. ఉపాధి హామీ కోసం, ఉపాధి హామీ పథకం కోసం 385 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపెనీ మెటీరియల్ కోసం 213 కోట్ల 1 లక్ష రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకం కోసం 266 కోట్ల 80 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈ స్వయం ప్రకటిత మేధావి గాని ట్విట్టర్ టిల్లు గాని ఇవాళ ఆన్సర్ చెప్పు. 266 కోట్లు ఈ సిరిసిల్ల జిల్లాకు కేంద్ర ప్రభుత్వం చెట్లు నాటడానికి ఇచ్చింది. ఏడవైనా చెట్లు ఉన్నాయని ఎక్కడైనా? ఈ 266 కోట్లు సిరిసిల్ల జిల్లాలో చెట్లు నాటితే సిరిసిల్ల మొత్తం అడుగు ఎక్కడ వాడాలి. ఏడవైన పైసలు, ఏడవైన పైసలు చెప్పుదా సమానం చెప్పరి, చెప్పొద్దా మేము? అలా 14వ 15వ ఆర్థిక సంఘ నిధులు 175 కోట్ల 17 లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రై సైకిళ్ల కోసం 77,76,000 రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం 23 కోట్ల 42 లక్షల రూపాయలు ఇచ్చినాం. సీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద 340 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ప్రధానమంత్రి సడక్ కింద 3 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇది సిరిసిల్ల జిల్లాకు సంబంధించి, సిరిసిల్ల అసెంబ్లీకి సంబంధించి.
661 కోట్ల రూపాయల 17 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఉపాధి కూలీ కోసము 209 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపోనెంట్ కోసము 121 కోటి 62 లక్షల రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకానికి 144 కోట్ల 31 లక్షల రూపాయలు ఇచ్చినాం. 14వ 15వ ఆర్థిక సంఘ నిధులు 85 కోట్ల 62 లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రైసైకిల్ కోసం 35 కోట్ల 52 లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం 11 కోట్ల 52 లక్షల రూపాయలు ఇచ్చినాం. సీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద 88 కోట్ల 10 లక్షల రూపాయలు ఇచ్చినాం. లెక్క చెప్పాను. మరి నువ్వు ఎన్ని ఇచ్చినావో గ్రామ గ్రామానికి నువ్వు వేసుకో పోస్టర్, నువ్వు వేసుకో పోస్టర్. దేశం మొత్తం ఇచ్చిర్రు, మేమెందుకు ఇక్కడ ఇచ్చిరా అంటే, మరి దేశం మొత్తము ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కట్టించినప్పుడు ఎందుకు ఇల్లు కట్టియలే? దేశం మొత్తం చెట్లాటారు, నువ్వు ఎందుకు చెట్లాటలే? ఎందుకు నాటాలి చెట్లు ఇయ్యాలా? దేశం మొత్తం 14వ 15వ ఆర్థిక సంవత్సరం గ్రామాలు అభివృద్ధి చేసిర్రు, నువ్వు ఎందుకు అభివృద్ధి చేయలే? దేశం మొత్తం మోడీ గారు నేరుగా గ్రామ పంచాయతీ నిధులు ఇస్తే అంతా డైవర్ట్ చేయలే. మీ అయ్యా ఎందుకు డైవర్ట్ చేసి నిధులని? కాబట్టి వాస్తవాలను పక్కదారి పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. బీఆర్ఎస్ పార్టీకి పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్నది. కాబట్టి ఏం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 17 సీట్లు పక్కా గెలుస్తాం. వీళ్ళ లాలు చిత్రాన్ని ప్రజలు గమనించే స్థితిలో లేరు, వాళ్ళను పట్టించుకునే స్థితిలో ప్రజలు లేరు. ఇవాళ దేశానికి మోడీ అవసరం. మోడీ లేని దేశాన్ని దేశ ప్రజలు ఎవరు ఊహించుకోవట్లేరు. ఈ దేశాన్ని రక్షింపబడాలంటే, పేదలు బాగుపడాలంటే, రామరాజ్యం రావాలంటే, రామరాజ్యం తిరిగి పునర్నిర్మాణం ఇంకా జరగాలంటే, కొనసాగాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలని ప్రజలు చూస్తారు. కాబట్టి వాళ్ళ ప్రజలు ఆలోచించాల్సింది అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నాను.
భారత్ మాతా కీ బండి సంజయ్ అన్న నాయకత్వం.
కరీంనగర్ పార్లమెంట్ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలు ఆరోపణ చేస్తున్నాడు. కరీంనగర్ పార్లమెంట్ కు ఎలాంటి నిధులు తీసుకురాలేదని చెప్పేసి రెండు పార్టీలు ఆరోపణ చేస్తున్నారు.
ఇప్పుడు చెప్పినా కదా, నిధులు చెప్పినా కదా,
చెప్తున్నారు. దానిపైన మీరు ఏమంటారు?
అందుకే చెప్పినా, అందుకే ఏం చేస్తూ చెప్పినా మేము.
ఇవాళ అసెంబ్లీ పెట్టి కేటీఆర్ ఏమో కేసీఆర్ ఏమో
అందుకే చెప్పినా, అదే మీరు జరగేస్తున్నారు, అదే చెప్పినా. వీళ్ళేమో కాళేశ్వరం దాన్ని పిక్నిక్ పోయారు, వాళ్ళేమో కృష్ణా వాళ్ళు పిక్నిక్ పోయారు. ధన్యవాదాలు అన్న. కేసీఆర్ బాగా కంప్లీట్ చేద్దాం. తమ్ముడు రా, ఏ తమ్ముడు.